కానీ ఏ ఒక్కడు కొడక ఏ ఒక్క లీడర్ కాడ పది వంద రూపాయలు మేము సభ్యత్వం చేసుకుంటామని అడిగిన దాఖలాలు లేవు. గతంలో గతంలో కాంగ్రెస్లో చేశా, వైసీపీలో చేశా, సభ్యత్వాలు చేరాలంటే ఆ లీడర్ డబ్బులు ఖర్చు పెట్టి చేసుకునే పరిస్థితి. కానీ ఇక్కడ పద్ధతి లేదు. ఎవడికి వాళ్ళే వాళ్ళు స్వతంత్రంగా ఓన్లీ ఎక్కడి దాకా ఎందుకు అనుకుందామంటే మా ఇంట్లో పదో ఎన్నో చేశారు. నీ వందే నువ్వు కట్టుకున్నానా, నా వంద నేను కట్టుకుంటాను, అంత సిద్ధాంతమైన పార్టీ. అతనేదో విమర్శించి మా మీద బుడదరాయ బుడద తల్లి మసి మసిగుడ్డ కాల్చి మొఖాన్ని వేసినంత మాత్రాన్ని ఇక్కడ భయపడేది లేదు. ఇవన్నీ త మానుకొని పద్ధతిగా ఏదైనా తప్పు ఉంటే నిరూపించండి, ఎక్కడైనా నిరూపించండి దాన్ని. మేము దానికి ఇప్పటికైనా కట్టుబడి ఉంటాం. సురేష్ గారు అందులో చిన్న వయసులో ఈ తాలూకాను ఒక డెవలప్ చేయాలని అక్కడేదో ఆయన సంపాదించుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి సంపాదించుకో, మన వాళ్ళు అమెరికా పోయి సంపాదించుకుంటున్నారు. అమెరికాలో సంపాదించిన డబ్బులు ఇక్కడేం సంపాదించాడు ఆయన? ఈ తాలూకా సంపాదించుకున్న అయిపోయింది. మన తాలూకా మెట్ట ప్రాంతం, ఎప్పుడో వాళ్ళ నాన్న టైంలో ఇక్కడ ఉండిపోయారో. ఈ గడ్డ మీద పేరు తెచ్చుకోవాలనే దానికి దిగి రాజకీయం చేస్తున్న తప్పితే అంతకు మించి ఏమీ లేదు. రెండు ఆలోచనలు లేకుండా ఆయనకు అందరం సహకరిద్దాం, మంచి పనులు చేస్తాడు, ఇంకా ఈ తాలూకా డెవలప్ అవుద్దని కోరుకుంటూ thank you.